ఇగోండి ఇక్కడంతా కూడా ఇక్కడంతా కూడా ఇలా ఉంది కదండి. ఇదిగోండి అక్కడ చూడండి కొండల మధ్యలో ఎండ కనిపిస్తుంది కదండి. ఇదిగోండి ఇలా ఉంటుందండి వాతావరణం. ఎప్పుడు ఎలా మారిపోతుందో అర్థం కావట్లేదు. ఇవన్నీ మబ్బులు,
ఇక్కడ ఏది ఎర్ర ఎర్రకాయలు ఉన్నాయి.
ఓ ఆ కోతులు ఉన్నాయి జాగ్రత్త. అక్కడ ఏదో ఎర్రకాయలు ఉన్నాయని పోతుంది చూడండి. ఇదే మరి ధైర్యస్త్రాలు ముందుకు పోయి వెనక్కి వచ్చింది చూడండి. చూడండి అక్కడ ఎండ ఉంది చూడండి. ఇదంతా మంచు కురిచిపోయి మొత్తం ఇట్లాగా వర్షం మబ్బులాగా ఉంది. అక్కడ మాత్రం ఎండ. ఇలాగే ఇక్కడ ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదండి. మేము వస్తుంటే మొత్తం వర్షమేనండి. ఋషికేశ్కి ఇంకొక పది కిలోమీటర్ దూరంలో ఉన్నామండి మేము. టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం ఋషికేశ్. ఇదిగోండి ఇవన్నీ మబ్బులే వెళ్ళిపోతూ ఉన్నాయి చూసారా. ఇగోండి ఇక్కడ మేము బస్ ఆపి ఫొటోస్ తీసుకుంటూ చిల్ అవుతున్నామండి. ఇదిగోండి మా వాళ్ళంతా చిల్ అవుతున్నారు. ఏంటండి మీ మీ అభిప్రాయం ఏంటంటే చార్ధామ్ యాత్ర పూర్తయింది కదా, ఎలా ఉంది చార్ధామ్ యాత్ర?
గైస్, చాలా బాగుందండి. అనుకోకుండా ఏ అవాంతరం లేకుండా అన్ని సక్సెస్ఫుల్ గా అనుకున్న టైంలోనే కంప్లీట్ అయ్యాయి. ఇంకా మాకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి.
ఓ
ఈ సీనరీస్ అన్ని ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాము. మంచి కంపెనీ దొరికింది మాకు, కవిత గారి కంపెనీ. చాలా ఎంజాయ్ చేసామండి.
Thank you thank you. ఇదిగోండి ఆవిడ ఈవిడ రాజమండ్రి, అనురాధ రాజమండ్రి తింద అయిపోయింది కదా, ఇప్పుడు వీళ్ళదండి వైజాగ్,
అనురాధ.
దాని మీద ఫ్లాగ్.
వైజాగ్ ఫ్యామిలీ అండి. ఇక ఫొటోస్ దిగుతున్నారు. వీళ్ళు ఎన్ని ఫొటోస్ దిగినా వీళ్ళకి తృప్తి తీరట్లేదండి. ఏం చేద్దాం చెప్పండి. చెప్పండి, చార్ధామ్ సక్సెస్ఫుల్ గా మనది పూర్తయింది కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చార్ధామ్ యాత్ర చూడాల్సిన యాత్రేనండి. చాలా చాలా బాగుంది. కష్టతరంగా ఉంది కానీ ఆనందదాయకంగా కూడా ఉంది.
ఓకే,
జీవితంలో ఒకసారి చార్ధామ్ యాత్ర అనేది చూడాలి.
ఓ
చూ చూసి తప్ చూడాల్సిన యాత్రలు ఇవి అయితే మాత్రము చూసి జన్మ ధన్యం అయిపోతుంది.
thank you.
అది.